హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సండే స్పెషల్ అయితే చేస్తున్నానండి. ఇవాళ సండే స్పెషల్ అయితే నేను ఫిష్ కర్రీ అయితే వండుతున్నానండి. ఫిష్ కర్రీ అయితే వండుతున్నాను. ఇలాచి, చెక్క, షాజీరా వేసాను. అదే ఆయిల్లో వేసి అది కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ, టమాటా, చింతపండు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఇవన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టాలండి. మిక్సీకి పట్టిన పేస్టు ఇందులో వేసేసేయాలండి. వేసి మంచిగా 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 వేయించాలండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేయాలండి. అది వేసిన తర్వాత చూడండి, ఏ మాట కమాట చెప్పుకోవాలి కానీ ఆయిల్లో మాత్రం మంచిగా డీప్ ఫ్రై కావాలండి. ఇంకొకటి ఫిష్ కర్రీలో కొంచెం నూనె ఎక్కువ ఉండాలని అంటారు కదండి అందరూ, అందుకోసం నూనె ఎక్కువ ఉండాలండి. అది వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కానీ కూడా మంచిగా మరగనివ్వాలి. ఆ వాటర్ కానీ కూడా మంచిగా మరగనిచ్చి ఇక్కడ నేను ఫిష్లు మంచిగా నీట్గా ఉప్పు వేసి మంచిగా కడిగి పెట్టానండి ఫిష్లు. ఇది మంచిగా మసలాలి. మసిలిన తర్వాత ఒక్కొక్క ఫిష్ అయితే వేసుకోవాలండి. మనం ఫిష్లను అయితే అందులో వదులుకోవాలి. నేనైతే అందులో ఫిష్లను అయితే వేస్తున్నాను. అన్నీ మంచిగా అన్నీ రౌండ్గా వేసేసేయాలండి. అన్నీ రౌండ్గా మంచిగా వేసేసి మంచిగా కలుపుకోవాలి. అని అంటే మళ్ళీ ముక్క మరీ అంత మెత్తబడేదాకా పెట్టొద్దు, కొంచెం ఇది ఉండేటప్పుడు ముక్క తీసివేయాలి. ఇట్లా కలుపుకోవాలి మనం. మధ్య మధ్యలో కలుపుకుంటే ముక్క అనేది విరగదు, విరగకుండా మంచిగా వస్తుంది. మనం ఫిష్ కర్రీకి కావాల్సిన మసాలాలు అయితే ఇప్పుడు చెప్తాను నేను. జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొంచెం అంత షాజీరా, 2-3 లవంగాలు, చెక్క, ఇంకా కొంచెం అంత పుట్నాల పప్పు, ఇవన్నీ కలిపి దోరగా మనం వేసుకుంటే కానీ కూడా కొబ్బరి పొడి కానీ కూడా కొబ్బరి కానీ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇది మిక్సీకి పట్టిన పౌడర్ వచ్చేసి ఫిష్ కర్రీలో వేసుకోవాలండి. ఫిష్ ముక్కలు వేసిన తర్వాత ఉడికిన తర్వాత ఫిష్ కర్రీలో అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను మళ్ళీ ఈ ఫిష్లను అయితే ఒక 5 పీసెస్ అయితే తీసాను ఫ్రై కోసమని. మా సాయి ఎక్కువ ఫ్రైయే తింటాడండి, కర్రీ తినడు. కర్రీలో ఫిష్లు వేస్తే అస్సలు తినడు. అందుకోసమే నేను కొన్ని ఫిష్లేమో ఫ్రైకి పెట్టిన, కొన్ని ఫిష్లేమో వేసాను.
కొంచెం కారము, అల్లం పేస్టు, పసుపు, ఉప్పు ఇవన్నీ కలిపి మంచిగా మ్యాగ్నేట్ చేయాలండి ఫిష్కు మంచిగా. మనం ఇంతకుముందు ఫిష్ మసాలా వేసినాం కదా కర్రీలో, ఆ ఫిష్ మసాలా కానీ కూడా ఇందులో వేయాలి. వేస్తే టేస్ట్ ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. ఫిష్లకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. కొంచెం అంతా అల్లం పేస్ట్ కానీ కూడా వేసాను. వేసి మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు మంచిగా పట్టేట్టు అల్లం, కారం, ఉప్పు, మసాలా అన్నీ మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఇంకా హాఫ్ అన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. టైం లేకపోతే 5 మినిట్స్ పెట్టుకున్నా చాలు. టైం లేకపోతే 5 మినిట్స్ కూడా పెట్టుకున్నా చాలు. పెట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటే ఈ అల్లం, కారం, ఉప్పు, పసుపు అనేది అంతా ముక్కకు పడుతుంది కదండి. ముక్క చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇంకా ఫిష్ కర్రీ అయింది కదా, ఇందులో వచ్చేసి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అయితే వేస్తున్నాను. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి ఒక 2 to 5 minutes, 2 నుంచి 5 మినిట్స్ ఫిష్ కర్రీ అంతే మంచిగా చిక్కబడ్డది కదండి. ముక్క చూడండి, ముక్క కూడా బాగా ఉడికింది. మంచిగా చితక్కుండా ముక్క కానీ కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడైతే మనం తీసేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, కొత్తిమీర కరివేపాకు కానీ కూడా మంచిగా ఇదైంది కదా. కూర కానీ కూడా ఆయిల్ కూడా మీదికి తేలింది కదండి. ఫిష్ కర్రీ అయితే అయినట్టే అండి. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. ఇక మేము వచ్చేసి మధ్యాహ్నం అయితే లంచ్ అయితే చేస్తున్నామండి. Chapati, egg curry, chapati, egg curry, fish curry. Fish curry. సాయికి ఏమో ఫిష్ ఫ్రై అయితే చేశాను. 2 పీసులు తీసుకొని సాయికి ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై అయితే చేశాను. నేనైతే ఫిష్ చపాతి ఫిష్ వేసుకుంటున్నానండి. చపాతి ఫిష్ వేసుకుంటున్నాను. ఫిష్ ఇంకా ఎగ్ ఫ్రై చేశానండి. మార్నింగ్ చపాతీలా కానీ ఎగ్ ఫ్రై చేశాను. ఆ ఎగ్ ఫ్రై కానీ కూడా మిగిలిపోయింది ఎగ్ ఫ్రై అని, ఇక అది కూడా కంప్లీట్ చేసేద్దామని ఇక అది కానీ కూడా వేసుకున్నాను. Egg fry, fish curry, chapati అయితే తింటున్నానండి. మరి మీరు తిన్నారా అండి?
మరి తిన్నారా అండి? మరి మీరేం తిన్నారండి? మా ఇంట్లో అయితే సండే స్పెషల్స్ వచ్చేసి ఇవే అండి. Chapati, fish fry, fish curry, egg fry అండి. ఇవే అండి మా ఇంట్లో వచ్చేసి. ఫిష్ ఫ్రైగా ఏ మాట కామాట చెప్పుకోవాలని ఫిష్ ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫిష్ కర్రీ కానీ కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. చాలా బాగుందండి ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ. ఇప్పుడు నేను అన్నం కానీ కూడా వేసుకున్నానండి. అన్నంలో తింటే కానీ కూడా అబ్బా ఫిష్ కర్రీ ఉప్పు కారం అన్నీ మంచిగా సెట్ అయినాయి, మంచిగా సరిపోయినాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఎంతో అమూల్యమైనదండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి. ఓకే అండి, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.